Tirupati Gangamma జాతర వెనుక దాగిన ఆధ్యాత్మిక రహస్యాలు, నిజాలు మరి మీరు ఇంతవరకు వినలేదు. రాత్రి టైంలో జాతర ఒక దేవతకు కోట్ల మంది ప్రజలు పాదయాత్ర చేస్తూ ఊరూరు వేషధారణల్లో పాల్గొంటారు. మహానగరాల కంటే పెద్దగా రాత్రంతా నిద్ర లేకుండా జరుపుకుంటారు. ఆ అమ్మవారు ఎవరు? ఆ జాతరలో అంత రహస్యమేమిటి? ఇది గంగమ్మ జాతర. తిరుపతిలో జరిగే అత్యంత ప్రబలమైన గ్రామ దేవత ఉత్సవం. ఈ వీడియోలో మీరు నేను చెప్పేది వింటారు. ఆమె ఆగ్రహం వెనుక ప్రేమ ఏమిటో, ఆ ఉత్సవంలో ప్రతి రక్షణ సంకేతం వెనుక అంతరార్థం ఏమిటో. గంగమ్మ అమ్మవారు శివును శక్తి రూపిణి. ఆమెను బీభత్సం, ఆగ్రహం వెండుకొండొచ్చిన ప్రజల బాధను తొలగించేదే అని స్థానికులు నమ్ముతారు. ఆమె పేరు వినగానే చిత్తశుద్ధితో భక్తులు భయము, భక్తితో మునిగిపోతారు. జాతర మొదలు ప్రతి ఏటా చైత్రమాసంలో తిరుపతిలో ఈ జాతర అద్భుతంగా జరుగుతుంది. ఉగాది తర్వాత 7 రోజుల పాటు ఈ ఉత్సవాన్ని గ్రామ ప్రజలు జరుపుకుంటారు. గంగమ్మ జాతర ప్రతిరోజు అమ్మవారి రూపం మారుతుంది. మొదట చేటి గంగమ్మ ఆగ్రహంతో, చివరగా తాటాయి గంగమ్మ శాంతియుతంగా కనిపిస్తారు. ఇది మన మనసు శుద్ధిని సూచించే పవిత్ర సంకేతం. ఈ ఉత్సవంలో బ్రాహ్మణ సంప్రదాయం కాదు, లోక సంప్రదాయ ఆచారాలు, మాంసాహారం, కళ్ళు వంటి భోగాలు అమ్మవారికి సమర్పిస్తారు. ఇది ప్రకృతి బలాన్ని అంగీకరించేటువంటి తత్వం. వేషధారణల వెనుక రహస్యాలు ఇక్కడ మనము చూస్తాము. మగవాళ్ళు స్త్రీల వేషాలలో వస్తారు. బట్టలతో ముఖం కప్పుకొని, చేతిలో కత్తులు, బల్లెం, వింత వేషాలు. ఈ వేషాలు ఎందుకంటే రౌద్రశక్తిని ఆహ్వానించడం, మన లోపాలను తల్లి ముందు మనం ఒప్పుకోవడం. భక్తులు ఇలా వేషాలు ధరించి అమ్మా నీకోసం వచ్చాం అంటూ నడుస్తారు. బ్రహ్మవేషం, బీరవేషం, మహిళ వేషం ధరించిన భక్తులు ఆమెకు అత్యంత ప్రీతి. గంగమ్మ అమ్మవారి చరిత్ర. అమ్మవారిని గ్రామ రక్షణ కోసమే ఏర్పాటు చేశారు. ఒకప్పుడు గ్రామానికి తలనొప్పులు, వ్యాధులు వచ్చేవి. అప్పుడే ఓ పుణ్యాత్మ అమ్మవారిని ప్రతిష్ఠించి పూజ చేశాడు. అప్పటి నుండే గ్రామ ప్రజలు అమ్మవారిని తల్లిలా పూజించడం మొదలుపెట్టారు. గంగమ్మ తల్లి నిజ జీవిత విశ్వాసాలు. చర్మ వ్యాధులు ఉన్నవారు అమ్మవారిని దర్శించుకుంటే తగ్గిపోతుందని ఒక నమ్మకం. గృహ తలకిందులు, కుటుంబ సమస్యలు తొలగిపోతాయని అనుభవాలు చెబుతున్నారు.
అమ్మవారి రక్తాన్ని అంటే తీర్థం కొంతమంది దేహానికి రాస్తారు. ఇది శుద్ధి సంకేతం. గంగమ్మ అమ్మవారి జాతరలో భయం ఉంది, కానీ ఇక్కడ ప్రేమ కూడా ఉంది. ఆగ్రహం ఉంది, కానీ ఆశీర్వాదం ఉంది.
ఆమె మనల్ని పరీక్షిస్తుంది, మాకు రక్షణ ఇస్తుంది. ఈ ఉత్సవం మనలోని అహంభావాన్ని తుడిచిపెట్టేటువంటి ఒక శక్తి. తిరుపతిలో జరిగే ఈ జాతరను ఒక్కసారి తప్పకుండా చూడండి. మీ జీవితమే మారిపోతుంది. ఇప్పుడు మనం తిరుపతి గంగమ్మ తల్లి కథను విందాం. ఇది పౌరాణికంగా మరియు జన విశ్వాసటువంటి కథ. చాలా కాలం క్రితం తిరుపతి ప్రాంతం చిన్న గ్రామాలుగా ఉండేది. అక్కడ ప్రజలు శాంతియుతంగా జీవించేవారు. కానీ ఒక దుర్మార్గ రాజు అణచివేత పాలన సాగించేవాడు. అతను గ్రామస్తులను హింసించేవాడు, మహిళలపై అఘాయిత్యాలు చేసేవాడు. పెద్దలు చిన్నవారు ఎవరు అతని చేతిలో తప్పించుకోలేకపోయారు. అప్పుడే ఆ గ్రామ ప్రజలు తమ గ్రామదేవత అయినటువంటి గంగమ్మ తల్లిని ప్రార్థించారు. ఒకరోజు ఆ తల్లి బీభత్స రూపంలో అవతరించి అతని రాజ్యాన్ని తలకిందులు చేసింది. తల మీద గంగ వంటి జటాలు, చేతిలో కత్తి, ముఖంలో అగ్ని వంటి కాంతి. ఆమె రూపం చూసి ఆ రాజు భయంతో పారిపోయాడు. అప్పటి నుంచే ప్రజలు గంగమ్మ తల్లిని గ్రామాన్ని రక్షించే శక్తిగా పూజించసాగారు. ఈ కథకు విశేషమైనటువంటి విశ్వాసం ఒకటి ఉంది. అమ్మవారు ఘోరంగా అవతరించి చివర్లో శాంతంగా మారతారు. అందుకే జాతర మొదట చేటి గంగమ్మగా భయంకరంగా ఉంటారు. ముగింపులో తాటాయ గంగమ్మగా మృదువుగా ఉంటారు. ఈ మార్పు మనలో ఉండే దుష్ట భావనలు తొలగి మంచి మార్గంలోకి రావడాన్ని సూచిస్తుంది. ఆమె ఎందుకు రౌద్ర రూపంలో కనిపిస్తారు? దానికి కారణం ఏమిటి? ఆమె భక్తుల పాపాలను తల్లి రూపంలో భరించే శక్తి కలిగిన వారు. ప్రతి ఒక్కరూ ఆమె ఎదుట తల వంచి ప్రాయశ్చిత్తం చేస్తే అమ్మవారు మనలోని లోపాలను తొలగిస్తారు. ఇందుకే ఈ కథను ఒక్కసారి వినినా వారు అమ్మవారి శక్తిని గమనిస్తారు. దేనికైనా భయపడటం మానేస్తారు. మనశ్శుద్ధితో జీవించడానికి ప్రేరణ పొందుతారు. ఈ పవిత్రమైన వీడియోను మీ మిత్రులతో పంచుకోండి. ఇలాంటి భక్తి కథల కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching ఈశ్వర సందేశం. మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నలుగురితో పంచుకోండి. ఇటువంటి మరిన్ని కథలు నలుగురికి తెలియచేయండి. మనము.